హాయ్ మూవీ లవర్స్, ఇది the surprise ఇది the surprise most wanted S R H I P L captain previous two thousand eighteen, two thousand seventeen, two thousand sixteen మనకు కప్ వచ్చింది ఐపీఎల్ విన్నర్ ఫైనల్, అదే మన డేవిడ్ వార్నర్. సో ఈరోజు సూపర్ డూపర్ అప్డేట్ ఏంటంటే David Warner గంగం స్టైల్, పుష్పరాజ్, బుట్టబొమ్మ ఇలాంటి మాస్ స్టెప్పులతో ఇరగదీసిన డేవిడ్ వార్నర్ ఇప్పుడు ఒక తెలుగు సినిమాలో నటిస్తుండు, అదే rabinhood. సో నాకైతే సో ఎగ్జైటింగ్ అప్డేట్, ఎందుకంటే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఎవరు ఇంతవరకు నటించలేదు. సో మన డేవిడ్ వార్నర్ ఏ సినిమాలో నటించలేదు, కానీ ఈ సినిమాలో నటిస్తున్నట్టు అప్డేట్ వచ్చింది. పోస్టర్ కూడా రిలీజ్ చేశారు, డేవిడ్ వార్నర్ కన్ఫామ్గా ఈ సినిమాలో నడుస్తున్నట్టు. ఇంకేంది, సబ్స్క్రైబ్ చేయండి మొత్తానికి. So Australian cricketer star David Warner Telugu cinema ప్రపంచంలోకి అడుగుపెట్టడం ఎలాగో చూద్దాం. అతని మొదటి చిత్రం mass batting for each one first look ఇప్పుడే విడుదలైంది. సో ఈ చిత్రం గురించి ఇంకా మనం మాట్లాడుకుందాం. So mass batting for each one అనేది ఒక స్పోర్ట్స్ డ్రామా చిత్రం. ఇది క్రికెట్ మరియు జీవిత సవాళ్లపై దృష్టి సారిస్తుంది. ఈ చిత్రంలో డేవిడ్ వార్నర్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. ఈ చిత్రం ద్వారా అతను తన నటనా ప్రతిభను ప్రపంచానికి చూపించబోతున్నారు. First Look పోస్టర్లో డేవిడ్ వార్నర్ ఒక క్రికెట్ ప్లేయర్గా కనిపిస్తున్నారు మరియు అతని శక్తివంతమైన భావాలు ఈ చిత్రం యొక్క ఇంటెన్స్ని ప్రతిబింబిస్తాయి. సో ఇప్పుడు Telugu Cinema ప్రపంచంలోకి అడుగుపెట్టడం ద్వారా తన ప్రతిభను మరో స్థాయికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ చిత్రం ద్వారా అతను తన అభిమానులను ఒక కొత్త అనుభవాన్ని అందించబోతున్నారు. First Look విడుదల తర్వాత అభిమానులు మరియు సినిమా ప్రేక్షకులు ఈ చిత్రం మీద ఎక్కువ ఎక్స్పెక్ట్మెంట్ చూపిస్తారు. అదే మన వార్నర్. సో ఈ చిత్రం ఎటు తిరుగుతుందో మనకు తెలియదు, స్టోరీ తెలియదు, కానీ కామెడీ మాత్రం బాగుంటుందని తెలిసింది. సో డేవిడ్ వార్నర్ యొక్క నటన మరియు చిత్రం యొక్క కథ ఈ చిత్రాన్ని ఒక బ్లాక్ బస్టర్గా మార్చగలవని అంచనాలు వ్యక్తం చేయబడ్డాయి. సో First Look విడుదలైన తర్వాత సోషల్ మీడియాలో అభిమానులు మరియు సెలబ్రిటీలు ఈ చిత్రం మీద తమ ఇంట్రెస్టింగ్ వ్యక్తం చేస్తున్నారు. అనేక మంది డేవిడ్ వార్నర్ యొక్క First Look ప్రశంసిస్తూ ఈ చిత్రం ఒక బిగ్ హిట్ అవుతుందని అందరూ అంచనాలు లేపాయి. సో డేవిడ్ వార్నర్ యొక్క మాస్ బ్యాటింగ్ ఫర్ చిత్రం కూడా ఉంటుంది. సో ఈ rabinhood ఈ నితిన్ కెరీర్లోనే బెస్ట్ ఫిల్మ్ అవుతుందని అందరూ అంటున్నారు. Venu Udugula director, Sreeleela heroine, Adida sir best song. So ఈ సాంగ్ సూపర్ డూపర్ హిట్ అయింది. ఇప్పుడు First Look రిలీజ్ చేసిర్రు మన డేవిడ్ వార్నర్ది. సో అతను ఎలా ఉంటాడు, ఎలా యాక్టింగ్ చేస్తారో, ఎలాంటి డైలాగులు ఉంటాయి, ఎలాంటి కామెడీ ఉంటుందని అందరూ ఆసక్తి ఎదురు చూస్తున్నారు. చూసారా, ఒక్క క్లిప్ కూడా ఎలాంటి మనకు డేవిడ్ వార్నర్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు సడన్గా పోస్టర్ రిలీజ్ చేస్తారు, అదే షాక్ గురి చేస్తుంది. సో మొత్తానికి డేవిడ్ వార్నర్ని మనం చూడబోతున్నాం థియేటర్లో. సో మొత్తానికి ఈ ఛానల్కి వచ్చిన నమస్కారం. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో జై వార్నర్, జై వార్నర్ అని కామెంట్ చేయండి. జై హింద్, bye bye, take care.